నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం కార్యక్రమానికి స్వాగతం. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిషులు అయ్యపు శ్రీ కృష్ణ సుధీ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం అండి.
మనకు నవరాత్రుల సమయంలో ఎక్కువగా భవానీ మాలలు అని చెప్పి వేస్తూ ఉంటారు. నిజంగా మాలలు అంటారా, దీక్షలు అంటారా? ఇది ఒక సందేహం కూడా చాలా మందిలో ఉంది. దీక్ష తీసుకోవడం అంటే ఏంటి, అసలు మాల అంటే ఏంటి అని చెప్పి దాని గురించి, ప్లస్ ఈ భవానీ దీక్ష తీసుకున్న వాళ్ళు ఎటువంటి నియమాలు పాటించాలి, అసలు ఎందుకు ఈ దీక్ష తీసుకోవడం వెనకాల ఆంతర్యం ఏంటి?
దీక్ష అనేది ఏంటంటే నియమిత కాలం పాటు ఒక నియమితమైన విధానంలో త్రిసంధ్యల్లోనూ పూజ చేయటం, అర్చన చేయటం, మూడు సార్లు త్రిసంధ్యల్లో.
ఓకే. అంటే మూడు సార్లు పూజలా? ఓకే.
అసలు మామూలుగా చెప్పిన త్రిసంధ్యల్లో, ఇంకా చెప్పాలి అంటే కొన్ని సా కొన్నింటి విధానాల్లో షట్కాలాల్లో అని చెప్పేసి కూడా ఉంటుంది. అంటే ఇప్పుడు శివరాత్రి శివ సంబంధమైన దీక్ష ఉంది, శివరాత్రికి చేసే విధానం ఉంది. అది వచ్చేసేసి ఆరు సమయాల్లో పూజ చేయాలి. ఎలా చేయాలనే దాంట్లో శివరాత్రి మహత్యంలో చెప్తారు.
ఓకే.
మొట్టమొదటి తులసి దళాలతో మొదలుపెట్టి, తర్వాత బిల్వ దళాలు, తర్వాత వచ్చేసి మల్లెపూలు, చివరిగా వచ్చేసేసి మన కలువలతో నీలోత్ఫలాలతో పూజ చేయమని.
ఆహా.
అలా శివరాత్రి నాడు ఏ జాములో ఏ రకమైన పూజ చేయాలి, ఐదు సార్లు చేయాలి.
ఓకే.
పంచకాలాల్లో పూజ చేసినట్టయితే శివుడు పరిపూర్ణమైన అనుగ్రహాన్ని ఇస్తాడు. ఇక మాల అనే దానికి వస్తే, మాల అనేది ఏంటంటే మనం ఒక రకంగా దీక్షలో ఉన్నాము లేకపోతే దీక్ష ప్రారంభించాము అనే దానికి గుర్తుగా మన శరీరం మీద మనం ఒక రకమైనటువంటి రక్షా కవచంగానే మన ధారణకు గుర్తుగా మనకు మనం నియమితమైన నియమితమైనటువంటి నియమబద్ధంగా ఉండడం కోసం నియమించుకున్నటువంటి ఒక విశేషం.
ఓకే.
అది మాల అవ్వచ్చు.
ఓకే.
కొంతమంది దీక్షా కంకణం అని కూడా అంటారు. మనం శుభకార్యం చేస్తుంటామండి. మొదట మొదట శుభకార్యం చేసినప్పుడు కంకణ ధారణ చేస్తాం, రక్షాబంధనం అంటున్నాం.
అవును.
రక్షాబంధనం అంటే ఏంటంటే మీరు ఆ కంకణం ఊడదీసేంత వరకు కట్టింది మొదలు ఎంత సమయం అయితే ఉంటుందో ఆ సమయం మొత్తం ఏ రకమైనటువంటి చెడు మీ మీదకి రాదు.
ఓకే.
ఒకవేళ అంటే నేను అలా అనొచ్చు అనకూడదు, కానీ సొంత వాళ్లకు మరణతుల్యమైనటువంటి ఉపద్రవం వచ్చినా కూడా నువ్వు దీక్ష విసర్జించాల్సిన అవసరం లేదు. నువ్వు ఏదైతే కార్యక్రమాన్ని చేపట్టావో అది పూర్తిగా పూ ముగిసిన తర్వాతే ఆ దీక్ష నుంచి విముక్తి అవ్వాలి.
కానీ అలాంటిది జరిగిన సమయంలో అది వాళ్ళకి సూతకం కిందకు వస్తుంది అని అంటారు కదా.
మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. కీరవాణి గారు తెలుసా మీకు? ఆయన శివదీక్ష పట్టేవాళ్ళు.
ఓకే.
ఆయనకు సొంత సంతానం కలిగినా కూడా చూడటానికి కూడా రాలేదు, దీక్షలోనే ఉన్నాడు ఆయన, దీక్ష విసర్జించకుండా.
అంటే అలా దూరంగా రాకుండా ఉండి నియమాలు పాటిస్తూ ఉంటే పర్వాలేదా?
దీక్ష అంటేనే అదేంటి అర్థం. దీక్ష అంటేనే ఈ బయట ఉన్నటువంటి వ్యక్తులతో కానివ్వండి, బయట ఉన్నటువంటి ఏ రకమైనటువంటి మార్పులతోనూ వాళ్ళకి సంబంధం లేదు, ప్రత్యేకంగా ఉంచేది దీక్ష.
ఓకే. ఓకే.
అలానే మీకు అసలు దీక్ష అనేది అసలు మొట్టమొదట మనకి ఈ సమయంలో దీక్షలు ఎందుకు చేయాలనే దానికి కేదారేశ్వర వ్రతం అని ఉంటారు కదా.
విన్నాను.
మొట్టమొదటిసారి ఆ కేదారేశ్వర వ్రతాన్ని చేసింది ఎవరు? పార్వతీదేవి.
ఓకే.
శివుడి అర్ధ అర్ధభాగం కోసం చేసింది. దుర్గాష్టమి నాడు ప్రారంభించామే, ఏ ఇరవై ఒక్క రోజులు.
హ్మ్.
ఎందుకంటే ఇక్కడ ఆడవాళ్ళకు ఋతుధర్మం ఉంది, దానికి ఇబ్బంది కలగకూడదని ఉద్దేశం.
హా.
భగవంతుడు కూడా అందరికీ ఒకటే పెట్టలేదండి. మగవాళ్ళకి నలభై ఒక్క రోజులు లేక నలభై మూడు రోజులు, ఆడవాళ్ళకి ఇరవై ఒక్క రోజులు విశేషం.
హ్మ్.
ఇరవై ఒక్క రోజులు చేస్తే దీక్ష పరిపూర్ణం అవుతుంది ఆడవాళ్ళకి.
హా.
కొంతమంది చేయలేని మేము పదకొండే చేస్తాం అంటున్నారు, కొంతమంది మేము మూడు రోజుల దీక్ష అంటున్నారు.
అవును. హ్మ్.
ఇది ఓకే, వాళ్ళ యొక్క వ్యక్తి శక్తి తాహత్తును బట్టి, వాళ్ళకున్న శక్తి యుక్తులను బట్టి చేస్తున్నారు.
పర్వాలేదంటారా అట్లా? హ్మ్. హ్మ్.
అయితే ఇక్కడ ఇరవై ఒక్క రోజులు ఆమె త్రిసంధ్యల్లో పరమేశ్వరుని అర్చించిన దానికి పరమేశ్వరుడు ప్రత్యక్షమై తన శరీరంలో అర్ధభాగాన్ని ఆమెకిచ్చాడు.
హ్మ్. హ్మ్.
అప్పటి నుంచి అర్ధనారీశ్వరుడు.
ఓకే.
దీనికి కథ మూలం ఏమిటంటే భృంగిరిడి అని చెప్పేసి అని ఒక అతను శివభక్తుడు ఉన్నాడు.
హ్మ్. ఓకే.
శివుడు అంటే విపరీతమైన భక్తి.
హ్మ్.
ఆయన ఏంటంటే ఎప్పుడొచ్చినా అమ్మవారితో సంబంధం లేకుండా శివుడికి మనకు నమస్కారం చేసేవాడు.
హ్మ్.
శివుడికి పాద నమస్కారం చేసి అదేంటి నన్ను నమస్కరించడం, నన్ను గుర్తించడం ఏంటంటే పార్వతి అంటే, ఎవరైతే మోక్షకామకులు ఉన్నారో వాళ్ళకి నీ యొక్క అవసరం లేదంటాడు.
హ్మ్.
ఆమె కోపం వస్తుంది. భగవంతుడిని పరమేశ్వరుని గట్టిగా అనుకొని కూర్చుంటే వాళ్ళిద్దరి మధ్యలో ఒక భ్రమరంలాగా సందు చేసుకొని దాంట్లోంచి తిరిగి శివుని చుట్టే ప్రదక్షిణ చేస్తాడు.
ఆహా!
శివుడు ఏమనకపోతే ఆమె కోపం వచ్చేసి శివుడిలో ఉన్న శక్తిని మొత్తం ఆమె తీసేసుకుంటుంది.
హ్మ్.
పరమేశ్వరుడు కోపం వచ్చి ఆమెలో ఉన్న తన శక్తిని మొత్తాన్ని తను తీసేసుకుంటే కేవలం మానవ కన్యకలా మారి భూలోకానికి వస్తుంది.
హ్మ్.
అప్పుడు ఆమె వచ్చేసేసి ఎలా అయినా సరే శివుడిని సంబంధించినటువంటి యోగాన్ని, శివుడితో సమానమైనటువంటి యోగాన్ని పొందాలి.
హ్మ్.
గౌతమ మహర్షిని అడిగితే ఇవాళ మనం ఏదైతే అరుణాచల ప్రాంతం ఉందో అరుణాచల ప్రాంతంలో ఆమె దీక్ష చేసింది, తపస్సు చేసింది పరమేశ్వరుడు శరీరంలో అర్ధభాగం కోసం.
హ్మ్. ఓకే. ఆహా! ఆ!
అప్పటి నుంచి పరమేశ్వరుడు అర్ధనారీశ్వరుడు.
ఓహ్!
అరుణాచలంలో ఇక్కడ మీకు ఖడ్గతీర్థం అని ఉంది. ఆమె కత్తితో ఆ తీర్థాన్ని తవ్వి దాని రోజు నిత్యం స్నానం చేసి శివుడిని అర్చించేదట.
హ్మ్. ఆహా!
ఇరవై ఒక్క రోజులు దీక్ష చేసింది ఆమె గౌతమ మహర్షి పర్యవేక్షణలో.
ఓకే. ఆహాహా!
ఆయన చేతి చేయించాడు. ఇరవై ఒకటో రోజు పరమేశ్వరుడు దీపావళి నాడు అందరూ కేదారేశ్వర వ్రతం చేసేది దానికి గుర్తుగా.
హ్మ్. ఆహాహా!
అంటే అష్టమి నాడు మొదలుపెట్టి అమావాస్య నాటికి ఇరవై ఒక్క రోజులు దీక్ష చేసిన దానికి పరమేశ్వరుడు అనుగ్రహాన్ని, శరీర సగభాగాన్ని పొందగలిగింది పార్వతీదేవి.
హ్మ్. ఇప్పుడు మరి మా హ్మ్, సామాన్యులు ఆ వ్రతం చేయడం వల్ల ఎటువంటి ఫలితం?
అందరూ కేదారేశ్వర వ్రతం చేస్తుంటారు, కాకపోతే అమావాస్య నాడు పూజ చేస్తారు, తోరం కట్టుకుంటారు.
హ్మ్. ఆ!
ఈ ఇరవై ఒక్క రోజులు దీక్ష లేదు.
లేదు. అవును.
చేస్తే వాళ్ళు కోరిన ఫలితం ఉంటుంది.
ఓకే.
అందరూ అమ్మవార్లు అయిపోయి పార్వతీ పరమేశ్వరుడితో సహభాగం పొందుతారని కాదు కానివ్వండి, వాళ్ళు ప్రతి ఒక్క మనిషిలోనూ నాకు సంతానం కావాలను, సంపద కలగాలను, లేదంటే ఉద్యోగాలు, వృత్తి వ్యాపారాలు రావాలను ఏదో ఒక కోరికతో చేస్తుంటారు కదా, ఆ కోరిక నెరవేరుతుంది ఖచ్చితంగా.
అవునవును. హ్మ్. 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 అవును. హుహుహు.
అలానే ఏంటంటే ఈ భవానీ దీక్షల్లో మనకు గణ గణపత్యులు ఉంటారు, శాక్తేయులు ఉంటారు.
హ్మ్.
శాక్తేయులకు శరదృతువు అత్యంత ఉత్కృష్ట సమయం.
హ్మ్.
శరదృతు కాలం అంటే మీకు శ్రావణ ఆశ్వేజ మాసం, భాద్రపద మాసం, ఆశ్వేజం కార్తీక మాసాలు.
హ్మ్.
ఈ ఆశ్వేజ మాసంలో చేసే దీక్ష ఏదైనా సరే అమ్మవారికి చాలా ప్రీతి అని.
ఓకే.
ఎందుకంటే శ్రవణ నక్షత్రంతో కూడుకున్నటువంటి దుర్గాదేవి, ద దీపావళికి వచ్చేసి లక్ష్మీదేవి, ఇలా మొత్తం ఏదైతే మనకు ఆ శరత్కాలంలో ఉండేటువంటి అమ్మవారి పూజా విధానం ఉందో అది ఏ శక్తి అయినా కావచ్చు, సరస్వతి కానీ, లక్ష్మి కానీ, దుర్గ కానీ, లేదంటే కాళీ కానీ.
హ్మ్. అవును. హ్మ్.
ఎందుకంటే ఆ నవరాత్రి వ్రతంలో కూడా రెండు రకాలుగా చేస్తారండి.
హ్మ్.
సంహారగ్రహం అంటారు.
ఆ!
అంటే కమలాత్మికత మొదలుపెట్టుకొని చివరిగా వచ్చి కాళీని పూజిస్తారు.
ఓకే.
ఆవిర్భావ క్రమం అంటారు, ఉద్భవ క్రమం అంటే మహాకాళిని మొదటి రోజు పూజించి చివరి రోజు కమలాత్మికని పూజిస్తారు. ఈ రెండు విధానాలను పూజ చేయొచ్చు.
ఓకే.
చేసే సంహార క్రమంలో పూజ చేసింది ఏంటంటే దుష్ట సంహారం కోసం, ఆవిర్భావ క్రమంలో పూజ చేసేది ఐశ్వర్యం కోసం, అలా చేస్తుంటారు. ఇక్కడ ఏంటంటే ఎవరు చేసినా దుర్గా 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 అనేది ఏమిటి అంటే దుర్గా శక్తి అంటే వైష్ణవి శక్తి, నారాయణీ శక్తి. ఆమె పార్వతి, ఆమె లక్ష్మి, దుర్గా అన్నీ ఇవ్వగలదండి. అందుకని కనకదుర్గాంబిక.
ఓకే.
అందువల్ల ఏంటంటే కనకదుర్గాదేవి అన్ని అన్ని రకాల శక్తులు అంటే ఐశ్వర్యాన్ని ఇవ్వగలదు, శక్తిని ఇవ్వగలదు, జ్ఞానాన్ని ఇవ్వగలదు.
అవును.
కాబట్టి ఆ రూపంలో ఉండండి. ఎందుకంటే ఆమె నవరాత్రి ఈ శరత్కాలంలో మీకు సింహం మీద కన్యారాశి ఉద్భవిస్తుంది. కన్యారాశి మీద ఉన్నటువంటి రూపం ఏదైతే ఉందో అదే అమ్మవారు. ఆమె దుర్గా, ఆమె వాసవి కన్యకాపురం, ఆమె బాల. ఇలా వర్జిన్ డైటీస్గా ఏ ఏ దేవతలను పూజిస్తున్నామో దానికి ప్రామాణికం ఈ కన్యారాశిలో సూర్యుడు ఉండటం. ఆ సమయంలో చేసిన దీక్షలన్నీ కూడా స్త్రీపరమైన శక్తిని, పరిపూర్ణమైన అనుగ్రహాన్ని. మీకు ఇంకో సూక్ష్మం అండి, భగవంతుడు అంటాం దేవుణ్ణి. భగం అంటే ఏంటి? జననేంద్రియం, స్త్రీ జననేంద్రియం భగవంటాం. అదే సంపద. అది కలిగి ఉన్నవాడు శివుడు, పరమేశ్వరుడు, భగనేత్రుడు ఆయన. అందువల్ల ఆయన భగవంతుడు. అందువల్ల ఏంటంటే అమ్మవారికి స్వరూపంలో, స్త్రీ రూపంలో ఎవరైతే భగవత్ స్వరూపంగా అమ్మవారిని భావించి పూజ చేస్తున్నారో ఆ పూజల వల్ల ఏంటంటే మీకు విశేషమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది. అదే సంపదిస్తుంది, అదే ఐశ్వర్యం ఇస్తుంది, అదే జ్ఞానాన్ని ఇస్తుంది, అదే శక్తిని ఇస్తుంది.
ఓకే.
ఏది కావాలంటే అది ఇవ్వగలిగిన శక్తి భగవత్ స్వరూపంలో ఉన్నటువంటి అమ్మవారికి కలుగుతుంది. దానికి ఏంటంటే మీకు ప్రామాణికం ఈ కాలంలో కాల ప్రామాణికంగా వచ్చేటువంటి శారీర ధర్మాలు కూడా మనకు అనుకూలంగా ఉంటాయి. దీక్ష చేయటానికి కానివ్వండి, బాగా ఎండలో కూర్చున్న ఎక్కువసేపు పూజ కానీ అర్చన కానీ చేయలేం, సాధన చేయలేం. ఇంకోటి అంటే ఈ కాలంలో మనకు ఔషధులు కూడా ఫలిస్తాయి. నదీ జలాల్లో కూడా ఔషధ గుణాలు వచ్చి కలుస్తాయి.
అవును.
అంటే జలం చుట్టూ ఉన్నటువంటి భూమికి సంబంధించినటువంటి వాయువు, వాయు సంచారం కూడా కొంచెం మందంగా ఉంటుంది, అనుకూలంగా ఉంటుంది.
ఓకే.
అందువల్ల ఇవన్నీ అనుకూలిస్తాయి కాబట్టి అనుకూలించిన సమయం నువ్వు సద్వినియోగం చేసుకుని దీక్షలు మనకి. అందుకోసమే ఇది రకమైన దీక్షలు, మాలాధారణలు, పూజలు విశేషాలు.
ఓకే. అంటే ముఖ్యంగా ఇప్పుడు ఈ నవరాత్రులు చాలా మంది తొమ్మిది రోజులు చేయలేని వాళ్ళు మూడు రోజులు కూడా చేస్తుంటారు. అలా కూడా చేయొచ్చు అంటారా?
దేవి త్రిరాత్రి వ్రతం ఉంది, అంటే మూలా నక్షత్రం మొదలుకొని చేసేది, పంచ పంచమి మొదలుకొని చేసేది పంచరాత్రి వ్రతం. అంటే వచ్చేసి లలితా పరమేశ్వరిగా పంచమి నాడు ఆవాహన చేసుకుని మిగతా రోజుల్లో మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి, చివరి రోజున వచ్చేసి మహిషాసురమర్దిని కానివ్వండి, రాజరాజేశ్వరి కానీ ఆ రూపంలో అమ్మవారిని పూజ, అది పంచరాత్రి వ్రతం.
ఓకే.
నవరాత్రి వ్రతం మన ఓపికని బట్టి చేయ, మన చివరి ఒక్కరోజు కూడా పూజ చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు నా మహర్నవమి నాడు.
అవును.
అందువల్ల మహర్నవమి విశేషం. సంవత్సరం మొత్తం ఒక ఎత్తు అంటే మహర్నవమి ఒక్కరోజు ఒక ఎత్తు.
ఓకే ఓకే
మీ సంవత్సరం మొత్తం చేయకపోయినా మన మహర్నవమి నాడు మొత్తం సూర్యోదయం నుంచి మరలా సూర్యోదయం వరకు చేయండి, సంవత్సరం మొత్తం చేసిన ఫలితం కంటే ఎక్కువ ఫలితం వస్తుంది.
ఓకే.
అంత విశేషం ఆ రోజుకి. నేను చెప్పేది కాదు, లలితా సహస్రంలో మీకు పూర్వార్ధం ఉత్తరార్ధం ఉంటుంది.
ఆహా! హ్మ్.
ద్వితీయ ద్వితీయం మనం చేసేటువంటి లలితా సహస్రనామం, దాని ఫలితాలు ముందు భాగంలోనూ కొంత, వెనక భాగంలో కొంత చెప్తారు.
హ్మ్. హ్మ్.
అవి చదివితే ఎవరికైనా అర్థమవుతుంది మహర్నవమి ప్రాధాన్యత.
ఓకే.
మహర్నవమి అంత విశేషం కాబట్టి మహర్నవమి నాడు ఒక్కరోజు సూర్యోదయం నుంచి సూర్యోదయం, ఆ ఒక్కరోజు మీరు దీక్ష చేయండి, చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి.
హ్మ్. హ్మ్. అంటే దీక్ష అనగానే మనకు ఉపవాసం కూడా ఉంటుంది అంటారు కదా, ఒక పూట భోజనము అని చెప్పి అలా ఉంటారా?
ఉపవాసం అంటే ఏంటండి?
హ్మ్.
వాళ్ళతో కలిసి ఉండటం ఉపవాసం. భగవంతుడు ఇక్కడ మీకు నవవిధ భక్తుల్లో అన్నం మానేయమని ఎక్కడా లేదు.
ఆ! ఓకే.
దాస్యం, సఖ్యం, కీర్తనం, శ్రవణం ఇవన్నీ భగవంతుడి యొక్క కీర్తన వాటి కిందకే వస్తాయి.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఉపవాసం అంటే భోజనం మానేసి కడుపు మార్చుకోవటం కాదు.
హ్మ్.
అందులో కలియుగంలో కడుపు మార్చుకొని చేయమని ఎక్కడా లేదు.
ఓకే.
కాకపోతే ఏంటంటే దొరికింది కదా అని వచ్చేసి తింటమే పనిగా పెట్టుకోకుండా ఏకభుక్తం, లేదంటే రెండు పూట్ల తిన్న తప్పు లేదు కానివ్వండి, నియమితమైనటువంటి నిర్దిష్టమైనటువంటి పద్ధతిలో బాగా ఎక్కువ తిని పూజ దగ్గర కూర్చోలేరు, ఆయాసమో నిద్ర వస్తాయి.
హ్మ్. హ్మ్. అవును. అంతే.
అందువల్ల ఏంటంటే నీ శక్తి బట్టి, ఎందుకంటే కలియుగంలో మనిషికి శక్తి క్షీణిస్తుంది.
హ్మ్.
అందువల్ల ఏంటంటే పూర్తిగా భోజనం మానేయమని ఎక్కడా లేదు.
ఓకే.
ఒక పూట ఖచ్చితంగా తినాలి ఏ వ్రతమైనా సరే.
హ్మ్.
ఎందుకంటే ఆత్మారాముని సంతృప్తిపరచాలి ఒకటి.
అవును.
ఇక్కడ జఠరాగ్ని, భోజనం కూడా ఒక యజ్ఞం.
హా!
మనలో ఉన్నటువంటి ఏవైతే జఠరాగ్ని ఉందో దానికి సంతృప్తిపరచడం కోసం చేసే యజ్ఞమే భోజనం.
ఓకే.
పూర్తిగా భోజనం మానేయమని ఎక్కడ, అందుకని నైవేద్యాలు పెట్టి ప్రసాదం నువ్వు తీసుకోమని చెప్పేది.
తీసుకోము.
చాలామంది నా దగ్గరకు వచ్చి మాట్లాడుతుంటారండి, మేము నవరాత్రులు అసలు భోజనమే చేయము, అన్నం తినకుండా ఓ మేము సగ్గుబియ్యం జావ తాగి ఉంటాను కొంతమంది, ఇలాంటి ఇలా ఉంటామని కొంతమంది, పళ్ళే తిని ఉంటామని.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అది పూర్తిగా తప్పు.
హా! ఓకే.
ఎందుకంటే కలియుగంలో అన్నగతా ప్రాణ, నీ ప్రాణశక్తి అన్నంలో ఉంటుంది.
హ్మ్.
కాబట్టి అన్నం స్వీకరిస్తేనే నీ ప్రాణం నిలబడుతుంది. ప్రాణం నిలబెట్టాల్సిన బాధ్యత నీది.
హ్మ్.
కాబట్టి దాన్ని సరిగా పోషించుకోవాల్సినటువంటి తప్పనిసరి పరిస్థితి నీ దగ్గర ఉంది. దాన్ని దాని గురించి పట్టించుకోలేదు అంటే నీ గురించి నువ్వు పట్టించుకోవటం లేదు.
హ్మ్. ఓకే.
భగవంతుడు ఎందుకు పట్టించుకుంటాడు అప్పుడు?
<laughs> ఓకే.
అందువల్ల మనం ప్రాణాన్ని పోషించుకోవాల్సిన శక్తి మనకుంది, బాధ్యత ఉంది.
ఉంది.
దాన్ని పోషించామనుకోండి, నీకు శరీరానికి రక్షణ కలుగుతుంది, వృద్ధి కలుగుతుంది.
హ్మ్. హ్మ్.
అది ఇవ్వాలి కాబట్టి ప్రాణాన్ని పోషించాలి నువ్వు.
అవును.
అందువల్ల ఒక పూట భోజనం చేయాలి.
హ్మ్.
ఉపవాసం అంటే భోజనం మానవేయటం కాదు, భగవంతుడితో కలిసి జీవించటం, కలిసి వసించటం, ఉపవసించటం, అదే ఉపవాసం.
ఓకే. హ్మ్. హ్మ్.
ఉపవాసం పేరుతో భోజనం మానేసాం, అదే ఉపవాసం. మిగతా పనంత ఆలోచనలన్నీ టీవీ మీద ఇంకో దాని మీద ఇంకో దాని మీద చేస్తూ వ్యాపారం చేసేవాడు వ్యాపారం చేసుకుంటున్నారు, ఉద్యోగం చేసేవాడు అదే ఉపవాసం అంటున్నారు.
హ్మ్. అవును.
భగవంతుడితో కలిసి జీవించడం ఉపవాసం.
ఓకే.
అది ఇంట్లో కావచ్చు, దేవాలయంలో కావచ్చు, ఇంకెక్కడైనా కావచ్చు, మఠంలో కావచ్చు, లేదా నదీ తీరం కావచ్చు, ఎక్కడైనా సరే వాళ్ళతో ఉన్నామనే భావంతో ఉండటం ఉపవాసం.
హ్మ్. హ్మ్. అంతా ఆ ధ్యాసలోనే. మంత్రమో, పూజో ఏదో ఒకటి. ఏదో రూపంలో.
ఏదైనా పర్వాలేదు, ఏదైనా పర్వాలేదు.
హ్మ్.
అస్సలు ఏమీ అక్షరం ఒక్క జ్ఞానం లేదు. కాళిదాసు మహాపండితుడు ఎట్టయ్యాడండి?
హ్మ్.
ఒక్క అక్షరం ఆయనకు పలకడం రాలేదు అది, అయినా ఆయన భక్తికి భావానికి మెచ్చుకుందామా?
హ్మ్. ఆ! అవును.
ఆయన బీజాక్షరాలు రాసిన దానికి ఆయన మహాపండితుడు, వాళ్ళని అంత ఆయన మించిన పండితులు లేరు.
హ్మ్.
అంత గొప్ప శక్తి కావద్దు కాళిదాసుకు అమ్మవారు అనుగ్రహించిందంటే అంతే.
హ్మ్.
ఐం పలకడంలో ఏం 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 అన్నాడు ఆయన, ఐం ఐంకారానికి మారింది.
ఆ! <chuckles>
రామాని పలకడం రాని వాల్మీకి మహర్షి ఆదికవి అయ్యాడు.
అవును. హ్మ్.
ఆయన రావటం రాక మరా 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 రామ రామ అయిపోయింది.
అవును.
అలా అన్న అంటే భగవంతుల్లో భావం ప్రాధాన్యత. నీ భావం ఖచ్చితమైందైతే భగవంతుడు ఫలితాన్ని ఖచ్చితంగా ఇస్తాడు.
హ్మ్. సంతోషం అండి. చాలా మంచి విషయాలు తెలియజేశారు. కృతజ్ఞతలు.
నమస్కారం.